ఈరోజు లక్ష దూపల్లి గ్రామానికి చెందిన పెద్దలు మరియు ముఖ్యంగా దళితులు వచ్చి ధన్యవాదాలు చెప్పడం జరిగింది వాళ్ళందరికీ కూడా నేను కూడా మళ్ళీ నన్ను గెలిపించినందుకు ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అక్కడ దళితులు పెద్ద బోరు వద్ద మామిడి చెట్లు పెట్టుకున్నారు అక్కడ బోరు వాళ్ళని అడిగారు తప్పకుండా దాని మంజులు కూడా నేను ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేస్తూ మరి కేసీఆర్ గారి ప్రభుత్వంలో ముఖ్యంగా దళితాలు బాగుండాలని చెప్పి చాలా ఆశించడం జరిగింది దాంట్లో భాగంగా మనం ఎస్సీ పిల్లలకు మంచి గురుకుల పాఠశాలలు అమ్మాయిలకు అబ్బాయిలకు కూడా ఇక్కడ ప్రారంభించినాం చాలా చదువుకుంటారు ఇక్కడ భవానీ నగర్లో దాంతోపాటుగా డిగ్రీ కళాశాల కూడా ప్రారంభించడం జరిగింది బీసీలకు కూడా మనం అమ్మాయిలకు లక్ష్మీపూర్లో అబ్బాయిలకు అల్లిపూర్లో ప్రారంభించినాం అట్లా విద్య నుంచి మొదలు పెడితే వాళ్ళకి చదువు వరకు దాంతోపాటుగా అన్నిటికంటే ముఖ్యంగా కళ్యాణ లక్ష్మి అనే పథకాన్ని ఫస్ట్ దళిత వాడలనే చదువు చేసిన గిరిజన వాడలలో దళితులకు గిరిజనులకే ముందర యాభై వేలతో స్టార్ట్ చేసి వేళ లక్ష రూపాయలు ఇస్తున్నాం ఇప్పుడు అందరు పేదలకు ఇస్తున్నారు అంటే ఈ రకంగా అక్కడ నుండి దళిత బంధు కూడా ప్రారంభించి అందరికి ఇద్దామనుకున్న సందర్భంలో మీ అందరి నుంచి కరోనా రావడం తర్వాత రకరకాల ఇబ్బందులు మనకు కొంత లేట్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ అంబేద్కర్ అభయాస్తాం అని చెప్పి ఎస్సీ డిక్లరేషన్ అని చెప్పి పన్నెండు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు దళితుల గిరిజనులు కూడా మనం పది అంటే పన్నెండు అన్నారు పెళ్లి చేసుకుంటే ఎంటో తులం బంగారం అన్నారు ఇక చదువుకుంటే పదవది పాస్ అయితే పదివేలు పన్నెండోది పాస్ అయితే పదిహేను వేలు అటెన్గా డిగ్రీ పాస్ అయితే ఇరవై ఐదు వేలు దాని మీద పాస్ అయితే లక్ష ఐదు లక్షలు దానికే చెప్పారు ఏమిత్రు ఇక పరీక్షలు చాలని చూడాలి దాంతోపాటుగా ఆడపిల్లలు ఎవరు పద్దెనిమిది ఏళ్ళు నిండి రోజులు చదువుకోవచ్చు అనుకుంటుందరూ కరెంట్ స్ఫుట్టింది కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటితే కరెంట్ స్కూట్ పెన్షన్లు అయితే తెలుసు రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు మరి ఇక తొంభై రోజులు అయింది వాటి మాట్లాడుతున్నాను నేను మూడు నెలలకి వెళ్ళి ఇది వరకు కూడా ఈ క్లైంట్ వాటి మాట్లాడాల మేనిఫెస్టో మీద రెండు వేలు నాలుగు వేలు చేస్తా ఉన్నారు ఏమి లే ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తా ఉన్నారు ఆ మహాలక్ష్మి పథకంలో ఏడాది ఒకటో రెండో సిలిండర్లు వాడే ఇచ్చి మేమేమో ఇచ్చిన వాళ్ళు మూడు నెలలకు ఒకసారి బస్ ఎక్కే చెప్పి బస్సు ఫ్రీ ఇచ్చామంటాం తప్ప అసలుది మహాలక్ష్మి పథకంలో ప్రతి మహిళకు రెండు వేల నెలకి దాని గురించి ఇంకా మాట్లాడుతున్నారు కాబట్టి ఈ రకంగా ప్రభుత్వం ఏం చేస్తుందని మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు ఈ మొన్న ఏదో కరెంటు చార్జ్ చేసినా మనం కూడా మన ప్రభుత్వం వచ్చినాక యాభై యూనిట్ల నుంచి వంద యూనిట్ల వరకు కూడా దళితులకు గిరిజనులకు ఇంక్రీజ్ చేసినాం వీళ్ళు రెండు వందలు చేస్తూ ఉన్నారు చూద్దాం కానీ ఇంకా వాళ్ళు ఏదైతే చెప్పారో అంబేద్కర్ అభయస్థ పథకం ద్వారా పన్నెండు లక్షలు కావచ్చు గిరిజనులకు కూడా ఇస్తూ ఉన్నారు పిల్లల చదువులకు ఏదైతే ప్రోత్సాహిస్తున్నారో ఇవాళ కళ్యాణ లక్ష్మితో పాటు అంటే వాళ్ళ కళ్యాణం మస్తు పేరు మార్చారు సో మేము మస్తు బంగారం పెడతామని చెప్పాము అయితే అది ఇతర ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉండదు మరి అవకాశం ప్రజలు వరకు ఇచ్చింది కాబట్టి మనం కూడా గత పది ఎన్నో సంక్షేమ పథకాలు చేసాం దేశానికి ఆదర్శమైన బీడీ కార్మికులకు పెన్షన్ ఎక్కడ లేదు ఇచ్చినాం రెండు వేల పెన్షన్ కూడా ఎక్కడ లేదు ఇచ్చినాం కానీ వీళ్ళు నాలుగు వేలు ఇస్తా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కాడ ఎక్కడ కూడా రెండు వేలే లేకుండా మన కలెక్షన్లో వీళ్ళు ఇప్పుడు నాలుగు వేలు ఇస్తా ఉన్నారు ఎప్పటి నుంచి ఇస్తారో ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ గోడల మీద రాసి మీకు అది కూడా తెలుసు ఎప్పటి నుంచి ఇస్తారా అని చెప్పి ప్రజలందరూ కూడా వేసి చూస్తూ ఉన్నారు దంత బంధువు అందరికి వెళ్ళలే అని చెప్పి రెచ్చగొట్టేది అటు గిరిజనులు అంటే ఎస్టీ మన నాయకపల్ని నమ్మడు వాళ్ళు రెచ్చగొట్టేది దంత బంధు ఇద్దరు కదా గిరిజన బంధు ఎందుకు వాళ్ళు ఇద్దరికి ఇస్తాం పన్నెండు పన్నెండు లక్షలు అని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో కాయిదా మీద పెట్టారు అలా మన శ్రీధర్బాబుతో సతకం పెట్టించారు జీవన్ రెడ్డి సార్ మైకులలో చెప్పారు కాబట్టి వాళ్ళు కూడా తప్పకుండా ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ మీరు అందరం గెలిపించినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అధికారం లేకుండా కానీ మీరు ఎవరు కూడా నిరుచాహపడద్దు అంటే పోయిన పదేళ్లలో మీరే చూసారు ఎన్నాడు కూడా మీ లక్ష దూపా తట్టెడు తట్టెడు మట్టి తీసుకుని లేకుండా పాయిదాలో నీళ్ళు లేకుండా కరెంటు సట్ల ఉండకపో కరెంట్ వచ్చింది సిమెంట్ రోడ్లు వేసాం పాడేన డాంబర్ రోడ్లు వేసాం ఇవన్నీ కూడా మీకు కాబట్టి కరెంటు స్తంభాలు ట్రాన్స్ఫార్మర్లు పదేళ్లలో చాలా చేయడం జరిగింది సో ఇది చేసినందుకు మీరు మాకు వేలాంటి గుడిచి అక్కడ అంగన్వాడీ బిల్డింగ్ కూడా మనం కట్టుకున్నాం అంగన్వాడీ బిల్డింగ్ కూడా కట్టుకునే ఇంకొకటి కట్టాలని చెప్పి అంటున్నారు అవసరం చూపుతా ఉన్నారు అది తప్పకుండా చేసాం మరి మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా పది సంవత్సరాలు ఎన్నో ఏజాం ఓ ఐదు సంవత్సరాలు అటు ఇటు ఉంటుంది మనం కూడా ఒక్కే పట్టాలి వాళ్ళు ఏం చేస్తారో కూడా చూద్దాం రేపటి నాడు క్వింటల్కి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు ఎక్కువ అదనంగా ఐదు ఐదు వందలు ఇవ్వాలి పండిన పంటలకు ఫస్ట్ పండితే నీళ్ళింతారో అర్థమవుతలేదు పండిన పంటలకు ఐదు వందలు బోనస్ ఇవ్వాలి అవసరం ఏడు వేల ఐదు వందలు ఇస్తా ఉన్నారే ఐదు వేలు ఇస్తలేరు రైతు బంధు వీటన్నిటి కూడా ఆలోచించాలి ఉపాధి హామీ పథకానికి పోయే లేబర్కి మూడు వందల యాభై రూపాయలకు తగ్గకుండా పెద్ద పెట్టుబడులకు ఇస్తామన్నారు నూట యాభై రోజులు పరికల్పిస్తూ ఉన్నారు అన్ని కాయిదాలున్నాయి మీరు దళిత గారు వచ్చింది కాబట్టి మీ నాయకులు వచ్చారు కాబట్టి సరే గుర్తు చేస్తూ ఉన్నా సంవత్సరానికి నూట యాభై రోజుల పని దినాలు రోజుకు మూడు వందల యాభై ఇస్తూ ఉన్నారు ఇదివరకైతే ఎలాంటి చర్యలు దాని మీద కూడా తీసుకోలేదు ఇవన్నీ కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా ఇవన్నీ చెప్పి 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 అక్కడక్కడ అక్కడక్కడ కొద్ది కొద్ది ఓట్లతో గెలిచారు మంచి మంచి నాయకులు మన వాళ్ళు ఓడిపోవడం జరిగింది అందుకే ప్రభుత్వం అయింది ఒక్క పది సీట్లు వస్తే అది ఒకటి కొత్త కీలక చేతి ఉంటుంది ఇక్కడ మళ్ళీ మీరు అందరూ కూడా ఇక్కడ సహకరించడానికి గెలిపించినందుకు ధన్యవాదాలు ఎల్ల